ఈరోజు మన యూఎఫ్ మీడియా హాట్ టాక్లో భాగంగా ఖమ్మం జిల్లా వేంసూరు మండలం చిన్నమల్యాల గ్రామ పంచాయతీ సర్పంచ్ కుక్కపల్లి సుధాకర్ గారి వద్దకు వచ్చాము. ప్రధానంగా చూస్తే కుక్కపల్లి సుధాకర్ గారు తెలంగాణ రాష్ట్రంలో గతంలో అధికారంలో కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ శాసనసభ్యులుగా సండ్ర వెంకటవీరయ్య గారు ఉన్నప్పుడు చాలా అభివృద్ధి పనుల్ని ప్రభుత్వ నిధులు ఇవ్వకున్నా సరే సొంతంగా పెట్టుబడి పెట్టి నిర్వహించారనేటువంటి విషయం మనలో ప్రచారం బాగా సాగుతుంది. అయితే మరి పెట్టుబడి పెట్టిన సొమ్మంతా తిరిగి మంజూరు అయిందా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు? ఇంకా ఏమైనా మిగిలి ఉందా? అది మిగిలి ఉండటం గల కారణం ఏమిటి? దానిపైన మీకు ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటి అనేది సుధాకర్ గారు అడిగి మనం తెలుసుకుందాం.
మీరు అడిగింది వాస్తవం అండి. ఎందుకంటే సిఎస్ఆర్ నుంచి రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఆ కాజువే జిల్లా పరిషత్ నుంచి కట్టడం జరిగింది. రోడ్లు అనేవి గ్రావెల్ రోడ్లు అనేవి ఎస్డిఎఫ్ నుంచి వేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా స్పీడ్గా డెవలప్మెంట్ కోసం మేము పరుగులు పెట్టాం. వచ్చిన కాడ నుంచి అలా ఏంటంటే డబ్బులు చే పని చేస్తే డబ్బులు తీసుకొచ్చి పెట్టాల్సింది, పెట్టుబడి పెట్టాల్సింది ఎవరైనా కానీ. తీరా చూసేటప్పటికల్లా ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క పనులకి వెంటనే నిధులు మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాం, విడుదల చేయమని. ఎందుకంటే ఇప్పుడు ఇస్తేనే మళ్ళా రేపు మళ్ళా అభివృద్ధి చేయడానికి వీలు పడతా ఉంటుంది అన్నమాట, మిగిలిపోయిన పనులు కూడా. అందుకని కొంచెం కుంటుపడే మాట వాస్తవం. ఇవి కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం గుర్తించి సర్పంచ్లు ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
అయితే మీరు మొత్తంగా ఎంత పెట్టుబడి పెట్టున్నారు, దాంట్లో మీకు ఎంత రావాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా మీరు క్లారిటీగా చెప్పండి.
దాదాపుగా ఈ సిఆర్ఎస్ సిఎస్ఆర్ ఒక ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్డు వేసామండి. అదేవిధంగా అది జిల్లా పరిషత్ నుంచి కలవాటు ఒక ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. గ్రావెల్ రోడ్లు నాయకులగూడెం అయితేనేమి, ఇక్కడ మా దగ్గర అయితేనేమి పది లక్షల రూపాయల వరకు చేశారు. అదేవిధంగా ఇదివరకు డ్రైనేజ్ చేసినటువంటి డబ్బులు అవి ఒక ఐదు లక్షల రూపాయలు ఆగాయి. మొత్తం కూడా ఒక ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆగిపోయి ఉన్నాయి మనం చేసినటువంటి పనులకి. అవి వెంటనే కూడా వస్తాయని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాము.
ఓకే, అంటే ఒక చిన్న గ్రామ పంచాయతీ ఇది చిన్నమల్యాలంటే, ఈ గ్రామ పంచాయతీలోనే ఒక గ్రామ సర్పంచ్ ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఎన్నికల కోడ్ చేత ఆ మంజూరు సొమ్ము ఆగిపోవడం జరిగింది. మరి చిన్న గ్రామాల్లో పెట్టుబడి పెట్టినటువంటి సర్పంచులకు కూడా ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి నిధుల్ని మంజూరు చేస్తుందో లేదో మనం మరి వేచి చూడాల్సిన అవసరం ఉంది. అవి వెంటనే ఇవ్వాలని కూడా గ్రామ సర్పంచులు వాళ్ళు కోరుతున్న పరిస్థితి ఉంది. మరలా తిరిగి అభివృద్ధి చేస్తామని అంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇంకో క్వశ్చన్ కూడా ఉన్నది. కీలకంగా చూస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇటీవల అక్కడక్కడ మీడియా ద్వారా మాట్లాడుతున్న అంశాలు వినిపిస్తూ ఉన్నాయి మనకు బయటికి. సుధాకర్ గారు, తెలంగాణ రాష్ట్రంలో గతంలో పరిపాలించిన కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రాన్ని లాభాల బాటలో ఉన్నదాన్ని అప్పుల పాలు చేసిందని, ఈ అప్పుల పాలు చేసినటువంటి రాష్ట్రాన్ని లాభాల బాటలో తీసుకొచ్చి అభివృద్ధి చేయడం అంటే సాధ్యమయ్యే పరిస్థితి లేదనేది దీనిపైన సమాలోచన చేస్తున్నామని అనేక శాఖలతో విస్తృత సమావేశాలు నిర్వహిస్తూ మీడియాకి సమాచారం ఇస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. అసలు దీంట్లో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయంటారు మీరు?
ఇదే ఇదైతే నాకు తెలిసినంత మాత్రం ఇది వాస్తవం కాదండి. ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఈ ఈ యొక్క అభివృద్ధి పాలనకైతేనేమో సంక్షేమ కార్యక్రమాలు తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా తెలంగాణలో అటు రైతాంగం పట్ల, పేదవాళ్ళ పట్ల అది కళ్యాణ లక్ష్మా ఏదైనా కానీ ఎక్కువ నిధులు కేటాయించడం జరిగినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ సరిపోవచ్చు, సరిపోకనే అప్పులు చేయడం జరిగింది. ఇప్పుడు పరిపాలన చేయలేనంత అప్పు ఉందని నేనైతే భావించగలను. ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరైనా పరిపాలన మళ్ళా అప్పులు తేవాల్సిందే, బండి నడపాల్సిందే. గవర్నమెంట్ కూడా నడవనైనంత పరిస్థితులు లేదని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అప్పులు చేసిండు, ఈ అప్పులు మేము తీర్చలేము అనే దానికి ఇప్పుడు అప్పులు ఎంత, ఆదాయం ఎంత అని చెప్పి అది లేనిదే ఈ యొక్క పథకాలు ఎట్లా వీళ్ళు ఇది చేశారనేది నా యొక్క వాదన. ఎందుకంటే బడ్జెట్ని బట్టే నిధులు కేటాయించుకోవాలి కదా. మరి ఇప్పుడు డబ్బులు లేవంటే అవి ముందు తెలియదా? ప్రతిపక్షంలో ఉన్నా పాలకపక్షంలో ఉన్నా వాళ్ళు మనకు తెలియకపోవచ్చు, వాళ్ళ అసెంబ్లీలో రోజు జరిగేది చర్చ అదే కదా. దాన్ని బట్టి వీళ్ళు సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
అంటే దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు టీఆర్ఎస్ పైన బురద జల్లటంలో భాగంగానే దీన్ని చూడొచ్చు అంటారా?
తప్పకుండా అంతే కదా, బురదలే విధంగానే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం ఈనాడు బీఆర్ఎస్ని బలహీనపరచడం కోసం ఇలాంటి ప్రలాపనం చేస్తుందని అనుకోవడంలో ఏమైనా వాస్తవం ఉందంటారా లేదంటారా?
ఎప్పుడైనా అండి గ్రామ పంచాయతీ నుంచి అది జిల్లా పరిషత్, మండల పరిషత్, అసెంబ్లీయా, పార్లమెంట్, ఏ ఎన్నికలు వచ్చినా రేపు గెలవటానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది. దానికి కార్యకర్తలంతా కూడా కంకణ యుద్ధంతో కథన రంగంలో దూకడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను భావిస్తాను.
అంటే కాంగ్రెస్ ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పొందుకోవడం కోసం ఇలాంటి తప్పుడు ప్రకటనలు కూడా చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా, కాదంటారా?
తప్పకుండా అండి, తప్పకుండా. ఈ అప్పులు చేసిండు పోయిండు అని చెప్పి అనేది అంటున్నారు. అప్పులు చేసిండు అని గతంలో కూడా గత పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో కూడా అదే చెప్పారు. అప్పుడు కూడా మరి అప్పటి నుంచి ఐదు సంవత్సరాలు మళ్ళీ అభివృద్ధి ఆగిందా చెప్పండి? ఆగలేదు కదా. మళ్ళీ ఇప్పుడు అదే చెప్తున్నారు. మరి ఇప్పుడు వీళ్ళు పరిపాలన చేయకుండా ఉంటారా చెప్పండి? చేయాలి కదా. అప్పు చేయడం అనేది ఒక భాగం. అది ప్రభుత్వాన్ని నడిపేవాళ్ళు అప్పులు, మన కుటుంబం ఎంతో ప్రభుత్వం కూడా అంతే. దీని గురించి ఏదో అప్పులు చేసిండు అంటే అప్పులు చేయకుండా ఈ సంక్షేమ కార్యక్రమాలు ఉన్నంత వరకు అప్పులు అవుతూనే ఉంటాయి. అవి ఎవరున్నా తప్పదని చెప్పి నేను అనుకుంటాను.
ఓకే, ఈరోజు హాట్ టాక్లో భాగంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి ప్రకటనలు రాజకీయ దుమారం లేపడం తప్ప మరొకటి లేదనేది, అలాగనే మరలా తిరిగి ప్రజల గ్రామాల్లో బీఆర్ఎస్కి పట్టం కడతారనేది కూడా కుక్కపల్లి సుధాకర్ గారి మనోగతాన్ని మన ముందు వెల్లడించారు. వారికి కూడా మన ఛానల్ వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అయితే కుక్కపల్లి సుధాకర్ గారు ఇప్పటివరకు మనతో చాలా విషయాల్ని పంచుకున్నారు. చిన్న గ్రామం అయినప్పటికీ సమస్యలన్నీ పరిష్కారం చేసేదానికోసం ప్రభుత్వాల దగ్గర పోరాడి ప్రయత్నం చేసి సాధించామని చెప్పారు. సంతోషం. అయితే చివరిగా రాజకీయంగా నియోజకవర్గంలో పెద్ద చర్చ జరుగుతూ ఉంది ఇటీవల కాలంలో. తాజాగా సుధాకర్ గారి యొక్క సామాజిక వర్గానికి చెందినటువంటి అగ్రనేత, ఈ జిల్లా అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి విషయం మనందరం తెలిసినటువంటి విషయమే. అయితే సుధాకర్ గారి తండ్రి దగ్గర నుంచి కూడా సామాజికంగా వాళ్ళకి రిలేషన్షిప్ ఉండటం వల్ల తుమ్మల నాగేశ్వరరావు గారు వెళ్ళి కూర్చొని మాట్లాడితే సుధాకర్ గారు తుమ్మల గారి అనుచరుడుగా, తుమ్మల గారి యొక్క వర్గంగా కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందని బయట వదంతులు వినిపిస్తున్నాయి. దానిపైన మీ అభిప్రాయం చెప్పండి సుధాకర్ గారు.
ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు మా అవసరం ఏముంటుంది చెప్పండి?
అంటే మీ అవసరం ఏముంటుందని అంటున్నారు. త్వరలోనే పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి దాంట్లో దాని వ్యూహంలో భాగంగానే ఇలాంటి క్రియ కూడా జరుగుతుందనేది ప్రజలు అనుకుంటున్నారు.
తుమ్మల గారు ఏ పార్టీలో ఉన్నా అదే తుమ్మల గారు పోటీ చేస్తే ఇక్కడ ఓటు వేయకుండా ఉండటం అనేది అది అసంభవం. ఎందుకంటే ఇక్కడ ఈ జిల్లాలో మొట్టమొదటిగా జలగం వెంగళరావు గారి దగ్గర నుండి తుమ్మల నాగేశ్వరరావు గారు వారసత్వం ఉండి పుట్టుకున్నారు. వారు చేసినటువంటి అభివృద్ధి, వారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. అది లేరు కాబట్టి ఆయన తీసుకొచ్చినటువంటి పెట్టినటువంటి వ్యక్తే మన సండ్ర వెంకట వీరయ్య గారు. అప్పటి నుంచి వెంకట వీరయ్య గారికి మనం వారి యొక్క సేవలో ఉపయోగించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా తుమ్మల గారి పోటీ చేయడం జరిగితే తుమ్మల గారిని కాదనటానికి లేదు.
అంటే తుమ్మల గారు జనరల్ నియోజకవర్గం సత్తుపల్లి అసెంబ్లీ అయితే పోటీ చేసే విషయం చెప్పారు.
అవును,
కానీ ఇప్పుడు ప్రజల్లో ఎదురవుతున్నటువంటి సందేహం ఆయా వర్గాల వాళ్ళు ప్రచారం చేస్తున్నటువంటి ప్రశ్న మరలా మీ దృష్టి పట్టుకొస్తున్నాము.
లేదు లేదు,
తుమ్మల గారు మీ ఇంటికి వచ్చి నేను నువ్వు ఒకటి రావాలి అని అడిగితే మీరు ఇప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఆయన ద్వారా మారతారు, కరువా కప్పుచ్చుకుంటారనేది ప్రజల్లో వదంతులు వినిపిస్తున్నాయి. అది ఎంత మటుకు వాస్తవం అంటారు?
అది వాస్తవం కాదండి. మేము టీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతాం, టీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం. దీని ద్వారానే మేము పోటీ చేస్తాం టీఆర్ఎస్ పార్టీ తరఫునే. Okay, thank you.
Okay, Sudhakar గారు క్లియర్గా క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు, ఎవరు వచ్చి ఏమడిగినా సరే నేను బీఆర్ఎస్తోనే ఉంటాను, బీఆర్ఎస్ ద్వారానే పోటీ మరలా చేస్తానని కూడా చెప్పారు. ఇక్కడే మనందరికీ తేటతెల్లం అవుతూ ఉంది. ఓకే, సర్పంచ్ గారు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా వ్యవసాయం పనులు ఉన్నప్పటికి కూడా అడిగిన వెంటనే కాదనకుండా యూఎఫ్ మీడియాకి సమయాన్ని కేటాయించి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేశారు.
చిన్న మల్యాల అని చెప్పు సార్.
వారికి మన యూఎఫ్ మీడియా నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలని తెలియజేస్తున్నాం సుధాకర్ గారికి.
చిన్న మల్యాల సార్ సార్.
Thank you sir, thank you very much.